ഉണങ്ങി കഴിഞ്ഞാൽ ഫാൻ എത്തിക്കോട്ടെ. Bible reading place.
ఇగోండి,
Kannada, Telugu,
యాక్చువల్గా ఇక్కడంతా కూడా Bible స్టడీ జరుగుతూ ఉంటుంది. ఇది Bible రీడింగ్ ప్లేస్, అంటే ప్రత్యేకంగా Bible చదవటానికే ఈ ప్రాంతాన్ని కేటాయించారు. ఇదిగోండి, TeluguBible కూడా ఉంది, మలయాళం ఉంది, కన్నడ ఉంది, హిందీ ఉంది, తమిళ్ ఉంది, జపనీస్ ఉంది.
కన్నడ, ఇది తమిళ్, ఇది జపానీ.
ఓ జపనీస్, ఆ తర్వాత ఇంగ్లీష్ ఉంది. This is very big.
അത് hand writing Bible.
Wow, hand writing Bible.
Teacher died.
ఒక టీచర్ ఉండేదండి. ఆ టీచరు స్వయాన చేత్తోటి రాసిన Bible. పాపం ఆవిడ చనిపోయింది జనవరి 26కి, ఈ సంవత్సరం చనిపోయింది.
New Testament teacher.
so ఇంత పెద్ద Bible. ఇది న్యూ టెస్టిమెంటు, ఇది కూడా చేత్తోటే రాశారు. చేత్తోటి Bible ను రాయాలంటే సామాన్యమైన విషయం కాదు. మన వాళ్ళు చదవటానికే ఒళ్ళు బద్ధకం. వాళ్ళు చూడండి పాపం చేత్తోటి రాసి ఇక్కడ పెట్టారు. సో ఫాదర్ గారు ఇక్కడ కూర్చుంటారు, ఆయన బోధిస్తూ ఉంటే వీళ్ళు కూడా చదువుకుంటూ ఉంటారు ఏ చాప్టర్ ఏంటి అనేది. ఆయన ఏదైతే చదువుతూ ఉంటారో Bible అది డిస్ప్లే వేస్తూ ఉంటారు అక్కడ. ఈ ప్రజలకు కూడా అందరికి కనపడతా ఉంటుంది. ఇది జస్ట్ ఆఫరింగ్ కోసం ఒక బాక్స్ పెట్టారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది సెయింట్ తోమా గారి విగ్రహం. ఇట్రండి, అక్కడ ఒకటి ఉంది చూడండి. యేసు ప్రభు వారిని బల్లెంతో పొడిచారు కదా, చేతులు కూడా గాయాలయ్యాయి కదా. ఆయన ప్రత్యక్షమైనప్పుడు నువ్వు యేసు ప్రభువేనని అనుమానపడ్డాడు తోమా. అప్పుడు ప్రభు అవును నేనే, నా గాయంలో నువ్వు వేలు పెట్టి చూడమన్నప్పుడు ఆయన ప్రక్కటి ఇక్కడ బల్లెంపోటు ఉంది కదా, దాంట్లో వేలు పెట్టి చూసిందనమాట. అప్పుడు ఆయన అదిగోండి my lord my God, నా ప్రభువా నా దేవా అని సంబోధించాడు ఆయన. సో ఆ చిత్రాన్ని అక్కడ పెట్టాడు అదనమాట.
God's Mission Andhra tourist
Oh, so many people showing that video, right.
ఓనర్కి. Okay.
నేను అంటున్నారు చాలామంది తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చి GodsWayMission ఛానల్లో ఉండే ఈ తోమా గారు రెండవ చర్చిని వాళ్ళు చూపిస్తున్నారంట వాళ్ళకి. అందుకని ఆయన రాగానే గుర్తుపట్టాడు.
Deepavali puja dates
Oh
every.
okay okay okay. I'm a Protestant evangelist.
Okay. 400.
యాక్చువల్గా ఇది పాత చర్చ్, 400 years ఇది బిల్డ్ చేశారు. ఇదేమో రీసెంట్గా ఎక్స్ట్రా పెంచారు. అంటే ప్రాంగణం అయితే ఇదే కానీ